మాజీ ప్రధాని ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించిన తెల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ శ్రేణులు. తెల్లాపూర్ మున్సిపాలిటీ సర్కిల్ వద్ద మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రముఖ ఆర్థికవేత్త మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పర్స శ్యామరావు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని, డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందన్నారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈ రోజు మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నూట నలభైవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఏదైతే మొన్న మన భారతదేశం మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు మరి చనిపోవడం జరిగింది. మరి ఆయన చేసే సేవలు మన దేశానికి గొప్ప గొప్ప సేవలు చేశాడు. మరి ఆయన పాకిస్తాన్ బార్డర్లో ఉన్న పంజాబ్లో మారుమూల ప్రాంతంలో పుట్టి మన దేశానికి ప్రధానమంత్రి కంటే చనిపోయిన దాకా తొంభై రెండు సంవత్సరాలు ఉండే ఆయన. మరి ఆయన సేవలు చూశారు కదా, ఒక్క మాట చనిపోయిన దాకా ఒక మాట గిట్ట పడలేదు ఆయన. ఏ నాయకుడు అంటే అంత మాట పడకుండా సంపాదించుకున్న నాయకుడు ఆయన కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. కాబట్టి మనందరం కూడా ఆయన రోజు స్మరించుకుంటూ మరి ఈ రోజు ఆయన తీరలోడు కాబట్టి హమారా హై హమారా హై హమారా హై హమారా హై హమారా హై హమారా హై.